అందరికి నమస్తే. అయితే విషయం ఏంటంటే, మనము సమాచార చట్టం కింద అప్లై చేసినట్టు మన ఎంఈఓ మోర్తాడ్ గారికి. అయితే స్కూల్ ఫీజుల గురించి డీటెయిల్స్ వచ్చినాయి. అయితే ఓన్లీ మన మోర్తాడ్లో స్కూల్లో ఒక పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఓన్లీ నర్సరీకి తీసుకుంటున్నారు. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు హైయెస్ట్. కొంతమంది పదకొండు వేలు, పన్నెండు వేలు అట్లా తీసుకునేటోళ్ళు ఉన్నారు. ఎనిమిది వేలు, ఏడు వేలు కూడా తీసుకునేటోళ్ళు ఉన్నారు. అయితే కానీ హైయెస్ట్ మాత్రం పన్నెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకుంటున్నారు. ఇప్పుడు నర్సరీకి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, పన్నెండు వేలు అంటే ఇంత దారుణం అసలు నాకు అర్థమవుతలేదు. అంతగానం ఏం నేర్పిస్తున్నారు నర్సరీలా? పిల్లగాడు ఏం నేర్చుకుంటాడు అంతగానం? పన్నెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకొని ఫీజు. అరే దీన్ని అసలు దీన్ని ప్రభుత్వం పట్టించుకొని కొద్దిగా నియ నియంత్రించాలా దీన్ని. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అంటే ఏమైపోయింది అది? నర్సరీలా పిల్లలకు ఫస్ట్ ఫ్రెష్గా వస్తారు నర్సరీలకు. ఆ పిల్లగాడికి ఏం నేర్పిస్తారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకొని? నాకు అర్థం కాదు. మళ్ళీ అవి కాకుండా ఈ ఫీజులు కాకుండా మళ్ళా డ్యాన్స్ ప్రోగ్రామ్ అని, మళ్ళీ ఆ ప్రోగ్రామ్ అని చెప్పేసి దానికి five hundred five hundred rupees వసూలు చేస్తారు మళ్ళీ. అరే ఆల్రెడీ నీకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినాక మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఎందుకు వసూలు చేస్తున్నావు? ఇట్లా సంవత్సరానికి నాలుగైదు సార్లు తీసుకుంటున్నారు. మొత్తం ఎంత అయిపోతుంది? పదిహేను వేలు అవుతుంది. మళ్ళీ బుక్స్ అని చెప్పేసి బయట తీసుకోవద్దు, మా దగ్గరనే తీసుకోవాలని చెప్పేసి దా ఆ బుక్స్కి కూడా ఎక్కువ డబ్బులు వసూలు చేస్తున్నారు. అరే దోసుకోవడానికి కూడా ఒక హద్దు ఉంటుంది. కొద్దిగా ఒక పబ్లిక్ దగ్గర కూడా పైసలు పరేషాన్ ఉన్నది. మరి అంత ఘోరంగా దోసుకోవద్దు ఏదైనా కానీ. పేద మధ్యతరగతి వాళ్ళు ఎట్లా బతకాలో నాకు అర్థం కాదు. ఒక పద్ధతితో తీసుకోవాలి ఫీజులు. మరి ఇంత దారుణమా అసలు? అడిగేటోళ్ళు లేనంటే వీళ్ళకి ప్రైవేట్ స్కూల్ వాళ్ళకు. దీన్ని ఈ విషయం మీద ఖచ్చితంగా నేను ఎంతవరకు అయితే అంతవరకు వెళ్ళి ఫైట్ చేస్తా. ఫీజులు మాత్రం నియంత్రించాలి కంపల్సరీ మన మోర్తాడ్ మండల్లో మొత్తం ప్రైవేట్ స్కూళ్ళల్లో కొద్దిగా తక్కువ తక్కువ తీసుకోవాలి ఫీజులు. మళ్ళీ ఐదు ఐదు వందల రూపాయలు ఆ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉన్నది అని చెప్పేసి చిన్న పిల్లగాడికి, ఆ పిల్లగాడికి ఐదు వందల రూపాయలు తీసుకొని అదే దోచుకున్నాడు కాదా ఇది?
చిన్నదానికి పెద్దానికి అది కావాలా, ఇది కావాలా, ఆ ప్రోగ్రామ్ చేస్తున్నాము, ఆ బట్టలు తీసుకురా, ఈ బట్టలు తీసుకురా. అరే ఏ నుంచి తీసుకొస్తారే పైసలు? అరే నీ స్కూలు యొక్క డెవలప్మెంట్ కోసము పిల్ల పిల్లల యొక్క దగ్గర నుంచి పై పైసలు లాగుడు ఎందుకు నాకు అర్థం కాదు. మీ స్కూలు ఫేమస్ కావడానికి పిల్లల దగ్గర నుంచి వాళ్ళకు ప్రతి చిన్న ప్రోగ్రామ్కి కూడా పోయి కొత్త డ్రెస్ తీసుకొచ్చుకోవాలా, మీరు ఏది అడిగిర్రో అదే కలర్ డ్రెస్ కావాలా, అదే కలర్ టీ షర్ట్ కావాలా, అట్లాంటిదే కావాలా. మళ్ళీ అట్లాంటిది కాకుండా రిజెక్ట్ అంట. అంటే దాంతో ఏమన్నా దేని ఇది ఏమన్నా సంబంధం ఉందా దేనికన్నా? అరే మరీ ఇంత దారుణంగా పీడించుకొని తినద్దు. పేరెంట్స్ ఎంత పరేషాన్ అవుతున్నారు మీరు చేసుడికి అర్థం కాదు. ఐదు ఐదు వందల రూపాయలు తీసుకుంటారు. మళ్ళీ బట్టలు ప్రోగ్రామ్ జరిగితే ఆ బట్టకు తగ్గట్టు ఈ కలర్ టీ షర్ట్ కావాలా, ఈ కలర్ ప్యాంట్ కావాలా, ఈ కలర్ డ్రెస్ కావాలా. వాళ్ళు పాపం పేరెంట్స్ మొత్తం ఊరు ఊరు తిరుగుతూ ఉంటారు. ఆ షాపులో పొంట ఆ షాపులో పొంట తిరిగి పాపం వాళ్ళు ఆ డ్రెస్సుల కోసం లెంకులాడుతూ ఉంటారు. అవి దొరకాయి. దొరకకుంటే మళ్ళీ మీకు ఫోన్ చేసి అడగాల, రిక్వెస్ట్ చేయాలా, సార్ ఇది దొరుకుతలేదు సార్, ఏ లేదు అది లేకుండా నడనడు అది. ఏంది ఇది భలే భలే పరేషాన్ చేస్తున్నారు మీ స్కూలు డెవలప్మెంట్ కోసము, మీ జేబులు నింపుకోవడానికి కోసమే చెప్పేసి పబ్లిక్ని పరేషాన్ చేస్తున్నారు. పేద మధ్యతరగతి పిల్లలు ఉంటారు. వాళ్ళు ఇప్పుడు బయట అరే నా పిల్లగాన్ని ప్రైవేట్లో వేయాలని చెప్పేసి ప పబ్లిక్ బాధకు ప్రైవేట్లో వేస్తున్నారు. లేకుంటే వాళ్ళు కూడా గవర్నమెంట్లో వేస్తుండే, పబ్లిక్ బాధకే వేస్తున్నారు వాళ్ళు. గవర్నమెంట్ స్కూల్ లేదా మంచిగా? అరే ఏదో ఏ మీ దగ్గర వేసినప్పుడు ఒక అందాజతోని తక్కువ ఫీజు తీసుకొని ఏదో ఇది చేయాలి. సుమారు ఒక యాభై మంది పిల్లలు ఉంటే ఒక నర్సరీలో ఒక యాభై మంది పిల్లలు వేసుకుంటే ఆరు లక్షల చిల్లర అవుతున్నది ఏడాదికి ఒక్క నర్సరీలో. మళ్ళీ మీరు ఇచ్చే స్కూల్లో టీచర్లకు ఇచ్చే ఫీజు ఎంత ఉన్నది? ఐదు వేలు ఆరు వేలు ఇస్తారు. ఐదు ఆరు వేల జీతం ఇచ్చి మీరు ఒక అంతగానం ఘోరంగా పిల్లల దగ్గర పైసలు తీసుకుంటున్నారు. దీని గురించి ఖచ్చితంగా నేను ఎంత దూరమైనా వెళ్తా ఫైట్ చేసుడే. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్.